నెల్లూరు నగరంలోని స్థానిక పన్నెండవ డివిజన్ నందు నివాసముంటున్న నాగరాజు కుటుంబం ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేకుండా ఉన్నందువల్ల ఇబ్బందులకు గురవుతున్నారు. తెలుసుకున్న జనసేన పార్టీకి సంబంధించిన శ్రీపతి రాము ఆ కుటుంబానికి ఒక నెలకు సరిపడా ఫల సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, జనసేన రూరల్ మండలం అధ్యక్షులు పావు జెన్ని చంద్రశేఖర్ రెడ్డి, పసుపులేటి హరి, పవన్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీపతి రాము, నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన నాగరాజు వాళ్ళ కుటుంబానికి ఈ విధంగా ఈయనకి ఈ విధంగా ఉండడం వలన, వీళ్ళకి సరైన ఆరోగ్య పరిస్థితులు సరిగా లేనందువలన, పనులకి పోవడం కష్టంగా ఉండడం వలన జనసేన పార్టీ తరఫున ఈరోజు వీళ్ళకి నెల సరుకులు తెచ్చేయడం జరిగింది. ఆ నెల సరుకులకి పూర్తిగా సహకరించినటువంటి వెంకి బండ్లపాలెం అబ్బాయికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ కుటుంబానికి సాయం చేయాలనగా అన్న కూడా కొంత వాళ్ళకి డబ్బులు సహాయ సహకారాలు అందించారు మల్లికార్జున అన్న. అదేవిధంగా ఈరోజు పన్నెండు డివిజన్ ఇన్ఛార్జ్ హరి, అలాగే నెల్లూరు రూరల్ మండల అధ్యక్షుడు పావుజన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఒకటో డివిజన్ అధ్యక్షుడు పవన్ గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ పన్నెండో డివిజన్లో మైనారిటీ నాయకులు సాలేహా గారు, వీళ్ళందరూ కూడా వచ్చి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండి ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించడానికి, వాళ్ళకి ఎలాంటి అవకా ఎలాంటి ఇబ్బంది కలిగినా మేమున్నామన్న భరోసా ఇవ్వడానికి ప్రధానంగా ఇది ఒక కారణం అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులుగా మల్లన్న ఉండడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎవరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా మల్లన్న ఆఫీస్లో ఉంటారు, జనసేన ఆఫీస్ కాడికి రావచ్చు. అదేవిధంగా ఏ సమస్యలో ఉన్నా, కార్పొరేషన్కి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా మీరు మల్లికార్జునకి మల్లికార్జునానికి చెప్పొచ్చు. అదేవిధంగా నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ఎలాంటి సమస్యనైనా మా చంద్రశేఖర్ అన్న పావుజన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియ తెలియజేయాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.